ఏళ్ల తరబడి భూములను సాగు చేసుకుంటున్న రైతులు రికార్డుల్లో నమోదు కాకుండా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక్కో సందర్భంలో భూ యజమానులు తమ భూమిపై హక్కులు నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇందుకు భూ యజమానులకు ఎలాంటి కాగితాలు అవసరమవుతాయి? భూమి ఉంటే ఏ ఏ రికార్డుల్లో వివరాలు నమోదు చేసుకోవాలి అన్న అంశాలపై మాట్లాడుకుందాం.
భూమి హక్కులని నిరూపించుకోవాలి అంటే ఏముండాలి, ఏ కాగితాలు ఉండాలని ఇప్పుడు అందరూ తెలుసుకోవాల్సిన అంశంగా ఏర్పడింది. ఎందుకంటే నిన్న మొన్నటిదాకా భూమి ఉంటే చాలు, కాగితాలతో పెద్ద పని లేదు. కాగితాలతో పని పడడం ఈ మధ్య కాలంలో పెరిగింది. బ్యాంకులో రుణం కావాలన్నా, ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్లు ఏమన్నా పొందాలన్నా, అమ్ముకోవాలన్నా, ఏం చేయాలన్నా ఇప్పుడు కాగితం ఉంటే కానీ దాని మీద హక్కులు లేని పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు అంటే ఈ చట్టాలు, ఈ రికార్డులు ఏమి లేనప్పుడు మీకు భూమి ఉంటే సరిపోతుంది. మీ మీ అనుభవంలో మీ భూమి ఉంది అంటే ఇంకా ఆ భూమికి మీరు యజమానే, కొత్తగా ఏ కాగితం అవసరం లేదు. అది మొదట్లో. ఆ తర్వాత తర్వాత కాలంలో మీ భూమి మీద హక్కులు ఉన్నాయి నిరూపించుకోవాలంటే మీకు ఉండాల్సిన ఏకైక కాగితం పన్ను రసీదు. భూమి శిస్తు కట్టినప్పుడు ఏటేటా పన్ను కడితే పన్ను రసీదు ఇస్తారు. పన్ను రసీదే మీరు ఆ భూమికి యజమాని అని నిరూపించుకోవడానికి బలమైన సాక్ష్యం. మీరు అందుకే ఇప్పుడు చాలా చోట్ల మీరు గ్రామాలలో వింటుంటారు, మా భూమి ఉంది పట్టా రాలేదు, ఇక ఏం కాగితాలు ఉన్నాయంటే నా దగ్గర పట్టా పన్ను రసీదులు ఉన్నాయంటారు. పన్ను రసీదు అంటే పట్టా కాగితం సమానంగా విలువ ఉండేది. ఎందుకంటే ఇంకే కాగితాలు లేనప్పుడు ఫలానా భూమికి నువ్వు పన్ను కట్టావు కాబట్టి ఆ భూమి నీ అనుభవంలో ఉన్నట్టు లెక్క, నీ అనుభవంలో భూమి ఉంది కాబట్టి హక్కుల నిరూపణలో అది కీలకంగా ఉపయోగపడేది. కానీ ఆ తర్వాత కాలంలో ఇంకొక రెండు రకాల కీలకమైన రికార్డులు అందుబాటులో వచ్చినాయి. ఆ రికార్డులు కూడా మీ పేరు ఉండాలి మీరు హక్కులు నిరూపించుకోవాలంటే. ఒకటి, ఏటేటా పన్ను వసూలు చేసినప్పుడు గ్రామాలలో రెవెన్యూ లెక్కలు రాసేవాళ్ళు. అందులో అతి కీలకమైనది పహానీ, అడంగల్ లేదా పహానీ. అడంగల్లో లేదా పహానీలో మీ పేరు ఉంటే అదొక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది, ఆ భూమి మీది అని చెప్పటానికి. ఇక మరొక సాక్ష్యం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి ఆంధ్ర ప్రాంతంలో, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి తెలంగాణ ప్రాంతంలో ఆర్ఓఆర్ రికార్డు. హక్కులని నమోదు చేసి ప్రతి గ్రామానికి ఒక రిజిస్టర్ తయారు చేసింది ప్రభుత్వం. ప్రతి గ్రామానికి ఒక హక్కుల రికార్డు ఉంది. మీ కనుక భూమి ఉంటే మీ పేరు హక్కుల రికార్డులో వస్తుంది. ఆ హక్కుల రికార్డులో మీ పేరు ఉంది అంటే యాజమాన్య హక్కు నిరూపించుకోవడానికి అదొక కీలకమైన సాక్ష్యం. అందులో ఉంది అంటే మీ చేతికి పాస్బుక్ ఉంటుంది. పాస్బుక్ కూడా ఇంకొక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. అంటే ప్రధానంగా వ్యవసాయ భూమి మీద అయితే దాని మీద హక్కులను నిరూపించుకోవడానికి ఈ నాలుగు కాగితాలు ఉపయోగపడతాయి. పన్ను రసీదులు ఒకప్పుడు, ఇప్పుడు ఆర్ఓఆర్ రికార్డు, గ్రామ రెవెన్యూ లెక్కల్లో నమోదైన విషయాలు. ఒకవేళ భూమి అమ్మకాలు కొనుగోలు కనుక జరిగి ఉంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆర్ఓహెచ్ అని ఒకటి ఉంటుంది, రికార్డ్ హోల్డింగ్స్ అని ఒక రిజిస్టర్ ఉంటుంది. ఇంతకుముందు మాన్యువల్గా ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో మెయింటైన్ చేస్తున్నారు. దాంట్లో నమోదవుతుంది, ఈసీ వస్తుంది. ఇవి ఏ భూమి మీదనైనా హక్కుల నిరూపణకి ఒక కీలకంగా పనికొచ్చే కాగితాలు. ఒకవేళ ఆ భూమి వ్యవసాయేతర భూమి అయితే, హౌస్ సైట్ అయితే కనుక ఇవి ఉండవు. ఈ లెక్కలు చాలా ఆర్ఓఆర్ రికార్డు ఉండదు, వ్యవసాయ భూమికి ఆర్ఓఆర్ ఉంటుంది కాబట్టి పహానీ ఉండదు, మిగతా రికార్డులు ఉండవు. మరి ఏముంటుంది? అమ్మకాలు కొనుగోలు చేస్తున్న దస్తావేజు ఉంటుంది, లేదా లోకల్ బాడీస్ పంచాయతీ, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లో ప్రాపర్టీ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు పన్ను వసూలు చేసుకోవడానికి. ఆ రిజిస్టర్ ఎక్స్ట్రాక్టే హక్కుల నిరూపణకి ఆధారంగా పనికొస్తుంది. భూమి ఉంటే, అంటే వ్యవసాయ భూమి అయితే ఒకలాగా, వ్యవసాయేతర భూమి అయితే ఇంకోలాగా రికార్డులు చూడాలి. వ్యవసాయ భూమి అయితే కనుక ఒక ప్రధానమైన రికార్డులో పేరు రావాలి, ఆర్ఓఆర్ రికార్డు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్ బి రిజిస్టరు, తెలంగాణలో అయితే ధరణి. ఇవి హక్కుల రికార్డు. అంటే మీకు హక్కు ఉంది అంటే ఈ హక్కుల రికార్డులో నమోదైతేనే హక్కులు ఉంటాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక మీకు వ్యవసాయ భూమి ఉన్నట్లయితే ఆరు ఆరు చట్టం కింద వన్ బి రిజిస్టర్లో నమోదు చేయించుకోవాలి. మీకు ఏ విధంగా భూమి వచ్చినా, మీకు వారసత్వంగా వచ్చినా, కొనుగోలు చేసినా, ఏ విధంగా వ్యవసాయ భూమి మీద హక్కులు సంక్రమించినా సరే తహసీల్దార్కి ఈ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు పెట్టుకొని ఆరు ఆరులో నమోదు చేసి పాస్బుక్ పొందాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో మనకు ఏ విధంగా భూమి సంక్రమించినా ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకొని ధరణిలో తహసీల్దారు రికార్డుల మార్పులు చేర్పులు చేసే అధికారం ఉంటుంది. మ్యుటేషన్ చేస్తారు కాబట్టి ధరణిలో నమోదు చేసుకోవాలి. ఇది మొట్టమొదటిది. వ్యవసాయేతర భూమి అయితే కనుక లోకల్ బాడీస్, పంచాయతీ కానీ, మున్సిపాలిటీ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ మెయింటైన్ చేసే ప్రాపర్టీ రిజిస్టర్ ఏదైతే ఉంటుందో ఆ రికార్డులో మ్యూటేషన్ చేయించుకోవాలి. ఇవి మ్యూటేషన్ రికార్డులు ఇందులో నమోదవుతాయి. ఇక రెండోది ఏం చేయాలి అంటే, ఇందులో నమోదైతే సరిపోదు, ఈ రికార్డుల్లో ఉన్న వివరాలకి సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డుకి లంకె కుదరాలి. తెలంగాణ రాష్ట్రంలో సేత్వారు సెటిల్మెంట్ రికార్డు పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో తయారైన రికార్డు. ఇప్పుడు ఆర్ఓఆర్లో శరత్ పేరు నమోదై ఉంది. సేత్వార్లో ఇదే భూమికి సంబంధించి ఎవరి పేరు ఉందో చూడాలి. సేత్వార్లో పలానా సుబ్బయ్య పేరు ఉంది. ఆ సుబ్బయ్య దగ్గర నుంచి ఈరోజు ఆర్ఓఆర్లో నమోదై ఉన్న శరత్ వరకు భూమి ఎట్లా మారుతూ వచ్చింది, హక్కులు మారుతున్న లింకులు కూడా చూడాలి. ఈ లింకులు ఎట్లా చూస్తాము? పహాని దగ్గర పెట్టుకొని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉండే R O H record of record of holdings ఏదైతే ఉంటుందో ఆ దగ్గర పెట్టుకొని ప్రతి సంవత్సరం చూసుకుంటూ వస్తే ఈ లంకె కుదురుతుంది. పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆ వ్యక్తి దగ్గర నుంచి మీ దాకా భూమి వచ్చే లంకెలన్నీ, ఆ లింకులన్నీ సరిగ్గా ఉంటే మీ హక్కులు సక్రమంగా ఉన్నట్టు, లేనట్లయితే ఇబ్బంది ఉన్నట్టు కింద అర్థం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆరు ఆరు రికార్డుకి వెనక్కి వెళ్ళి సెటిల్మెంట్ రికార్డు ఆర్ఎస్ఆర్ ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఆర్ నుంచి ఇప్పుడు ఆర్ఓఆర్లో నమోదైన వాటికి లింకులు ఏమున్నాయో చూసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రికార్డులో కనుక నమోదైనట్లయితే ఆ భూమికి మనకు హక్కులు ఉన్నట్లే.
దీంతో పాటు ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆర్ఓఆర్లో నమోదైన తర్వాత అడంగల్లో కూడా నమోదు కావాలి. గ్రామ లెక్కలలో కూడా ఆర్ఓఆర్ ఆధారంగా అడంగల్లో నమోదు చేస్తారు. అడంగల్లో పేరు వచ్చిందో లేదో చూసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో అయితే పహాని మెయింటెనెన్స్ చేయట్లేదు చాలా కాలం నుంచి. ఇక్కడ కూడా ఆర్ఓఆర్లో వచ్చింది అంటే పహానీలో వచ్చిందో లేదో చూడాలి. కానీ తెలంగాణలో ప్రత్యేకంగా పహాని మెయింటైన్ చేయకుండా ఆర్ఓఆర్ రికార్డునే పహానీలో చూపిస్తున్నారు కాబట్టి ఆర్ఓఆర్లో ఉంటే సరిపోతుంది తెలంగాణ.